మానవులందరినీ ఎవరైతే తల్లుల గర్భాలలో తయారు చేస్తున్నాడో ఆ నిజస్వామిని ఆరాధించండి. అల్లా అంటే సాయిబుల దేవుడు కాదు, మసీదులో ఉండే దేవుడు కాదు, ఒక ప్రాంతానికి, ఒక భాషకు, ఒక వేషానికి సంబంధించిన వాడు కాదు. అల్లాహుల్లదీ ఖలక సమావాతి వల్ అర్ద్ వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామ్. అల్లా అంటే ఆయనే ఎవరైతే ఆకాశాలను, భూమిని, భూమి ఆకాశాల మధ్యలో ఉన్న సమస్తాన్ని ఆరు రోజుల్లో సృష్టించాడో. ఫీ సిత్తతి అయ్యాం సుమ్మస్తవా అలల్ అర్ష్ మా లకుం మిన్ దూనిహి మిన్ వలియ్యిన్ వలా షఫీఇన్ ఫలా తతజక్కరూన్. ఆయన తప్ప మిమ్మల్ని రక్షించేవాడు, మీకు సహాయం చేసేవాడు మరొకడు లేడు. ఆయన సప్తాకాశాలు సృష్టి సామ్రాజ్య పీఠంపై ఆసీనుడై ఉన్నాడు. ఆయన్ని ఖురాన్ అంటుంది అల్లా పైవాడు. ప్రతివాడు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఒరే నువ్వు చేసిన అన్యాయం ఆ పైవాడు చూస్తానే ఉన్నాడురా, పైన ఒక దేవుడు ఉన్నాడు అంటున్నాడు. ఆ పైవాణ్ణి ఖురాన్ అంటుంది అల్లాహ్. ఆ పైవాడి పేరుని ఇన్నని అనల్లా, నేను అల్లాహని అన్నాడు. సూరతు తాహా ఇరవై అధ్యాయం పద్నాలుగు వాక్యం. అంటే మానవులందరినీ సృష్టించిన సృష్టికర్త, ఆకాశాన్ని ఆధారం లేకుండా నిలబెట్టిన వాడు. అల్లాహుల్లదీ ఖలక సమావాతి వల్ అర్ద్, భూమి ఆకాశాన్ని సృష్టించిన వాడు. బిగైరి అమదిన్ తరౌనహా, ఆకాశాన్ని ఎలాంటి ఆధారాలు లేకుండా నిలబెట్టిన వాడు. చిన్న టెంట్ వేయాలంటే నాలుగు బొంగులు, నాలుగు మేకులు, నాలుగు తాళ్ళు కావాలి. గట్టి గాలి తోలిన లేచిపోద్ది, గట్టి వాన కురిసిన కూలిపోద్ది. మరి పద్నాలుగు వందల కోట్ల సంవత్సరాల ముందు నుంచే ఎవరైతే ఆకాశాన్ని ఎలాంటి ఆధారాలు లేకుండా నిలబెట్టాడో, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి సప్తాకాశాలను సృష్టించాడో, ఆ సృష్టికర్తని ఖురాన్ అంటుంది అల్లాహ్. చిన్న కచీఫ్ కింద పడిపోతుంది, ఎందుకంటే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, పెద్ద అయస్కాంతం అని చెప్పారు. మరి అంత పెద్ద ఆకాశాన్ని ఏ ఆధారం లేకుండా, ఏ పిల్లర్స్ లేకుండా ఎవరైతే కప్పుగా చేశాడో ఆ స్వామిని ఖురాన్ అంటుంది అల్లాహ్. అల్లదీ ఖలక సబఅ సమావాతిన్ తిబాకా మా తరా ఫీ ఖల్కి రహమాని మిన్ తఫావుత్ ఫర్జఇల్ బసరు హల్ తరా మిన్ ఫుతూర్. ఒకసారి ఆకాశం కేసి చూడండి, స్లాబ్ అడ్డం ఉందిలే కనపడదు. అల్లా తాలా అన్నాడు చూడండి అన్నాడు. ఫోన్ చూడమంటే ఇరవై నాలుగు గంటలు నీకు ఫోన్ పిచ్చి. రేత్రి పొరుకునేతలకి రెండైదో మూడైదో తెలియదు. ఫేస్బుక్లోకి వెళ్ళామంటే ఎన్ని పోట్లు ఉంటావో తెలియదు. కట్టుకున్న భార్యని మర్చిపోతున్నారు, జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మర్చిపోతున్నారు, ఇల్లే మర్చిపోయి బజాట్లోనే గడుపుతున్నారు. అస్తగ్ఫిరుల్లాహ్.
ఫోన్ మహాభయంకరమైన మారణాయుధం. నిన్ను నీవు నాశనం చేసుకోవడానికి అతి భయంకరమైన మారణాయుధం ఈ రోజుల్లో ఫోన్. ఎంతమంది చచ్చిపోతున్నారో తెలుసా ఫోన్ వల్ల? ఆ ఫోన్లో వచ్చే చిన్న లైక్స్ వల్ల. సరే, యాభై అడుగుల ఎత్తు నుంచి దూకుతున్నాడండి, వాడిని తీస్తాడు. మన పలమనేల్లో తల తొలకోనని చెప్పేసి తిరుపతి దగ్గర ఒక ఊరుంది. వాడు బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకి ఎనభై వేలు తొంభై వేలు నెలకి. ఎత్తు దాని మీద వెళ్ళేసి ఇట్ట చేపలాగా దూకాలని చెప్పేసి ఫ్రెండ్కి ఫోన్ ఇచ్చాడు. వాడు దూకుతున్నాడు, ఆ తల లోనకు పోయి లోనున్నటువంటి రాయి కొట్టేసింది, ఇంకా బయటికి రాలా. ఎవడో లైక్ చేస్తామని చెప్పి నీ ప్రాణం పోగొట్టుకుంటే, కట్టుకున్న భార్య నిన్ను నమ్ముకొని వచ్చింది, ఇరవై సంవత్సరాలు సుకుమారంగా పెంచి నీకు అప్పు చెప్పారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ నా కూతురు బాగుంటుంది అని. ఎవడో చూస్తాడని నువ్వు ప్రాణం పోతే పుట్టిన బిడ్డల పరిస్థితి ఏంటి? సరే, ఒక ఉదాహరణ చెప్తున్నానంతే. ఒకడు రైలు పట్టాల పక్క నుంచి ఉంటాడు, చచ్చిపోయారు చూసారా మీరు? సార్ జోక్ కాదు, యథార్థాలు. నవ్వుకోవడానికి చెప్పడం వల్ల ఈరోజు ఉమ్మతి మొత్తం దీంట్లో క్షణభంగురమైన జీవితం సార్. కన్ను తెరిస్తే ఉయ్యాల, కన్ను మూస్తే నిన్ను మొయ్యాల. ఎవడు సార్ ప్రపంచంలో శాశ్వతం? రాజులు అనుకున్న వాళ్ళు మట్టిలో పనుకున్నారు. ప్రపంచాన్ని జయించినటువంటి నియంతలు అనుకున్న వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వెంత? కొండల మీద కట్టుకున్నారు కోటలు, బంగారు పూతతో నిర్మించుకున్నారు మహళ్ళు, మంత్రులు, దళపతులు, సైన్యాధిపతులు, సేవకులు సిద్ధంగా ఉన్నటువంటి ఏమైపోయారు ఆ రాజులు, భూస్వాములు, వాసాములు, దొరలు? మట్టిలో మట్టి అయిపోయారు. క్షణభంగురమైన జీవితం కదా. యా అయ్యుహన్నాసు ఇన్న వఅదల్లాహి హక్ ఫలా తగుర్నన్నకుముల్ హయాతుద్ దునియా. మానవులారా, అల్లాహ్ మీకు చేసిన వాగ్దానం సత్యమైనది. ఈ జీవితం అసలైన జీవితం కాదు. ఇది గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఒకరోజు నువ్వు చచ్చిపోతావు, నలుగురు మోసుకుని వెళ్ళి నిన్ను సమాధిలో పెడతారు, అందరూ మట్టేస్తారు, బూడ్చి వేస్తారు, అందరూ తిరిగి వస్తారు, ఒక్కడవే. ఫ్యాన్లుండవు, లైట్లుండవు, ఎప్పుడు ఆన్లైన్లో ఉంటావే, నీ ఫోన్ కూడా వెయ్యరు, భార్య ఉండదు, అన్నదమ్ములు ఉండరు, ఎవరు ఉండరు. ఆ కాటిలో, ఆ చీకటి గొయ్యలో పనుకోవాలి. అక్కడ నుంచి ప్రారంభమవుతుంది అసలైన జీవితం అన్నాడు. ఈ నవాదల్లాహి హక్, ఆయన వాగ్దానం సత్యం.
జానడి గర్భాన్ని జగమంతగా చేసి ఆ కటిక చీకట్లో నిన్ను తయారు చేసినటువంటి ఆ స్వామి సమాధి గర్భంలో మరలా నిన్ను లేపుతాడు, నిన్ను ప్రశ్నిస్తాడు. మర్రబ్బుక మా నబియుక మా దీనుక మున్కిర్ నకిర్ వస్తారో, ఎవరు నీ స్వామి? లేదంటే మా తాతోళ్ళందరూ ఫలానా బాబా గారి దగ్గర పోయారు, ఫలానా దగ్గర ఫలానా దర్గా దగ్గర పోయామంటే ఒప్పుకుంటారా? లేదంటే నేను ఎప్పటి నుంచో చేసుకుంటా వస్తున్నాను, ఐదు పూట్ల నమాజు లేదు, ఖురాన్ పారాయణం లేదు, కనీసం సుబ్హానల్లా అల్హమ్దులిల్లా అల్లాహు అక్బర్ చేతి గనుపుల మీద నీకు లెక్కేసే టైం ఉందా? క్యాజువల్గా వస్తున్నారు అంతే మసీదుకి. అసలు చదివే నమాజులోనైనా సంపూర్ణత ఉంది సార్. ఒకడు గోడ మొత్తం చూస్తుంటాడు ఏముందా అని చెప్పేసి, ఒకడు ఫోన్ నమాజులోనే ఫోన్ మాట్లాడి నమాజులో అంటే తర్వాత చేస్తాను, ఇది నమాజులో తెలియక. ఫలతగుర్రన్నకుముల్ హయాతుద్ దునియా, రంగు రంగుల ఈ ప్రపంచం మానవులారా మిమ్మల్ని మోసానికి గురి చేయకూడదు అన్నాడు. ఈ రంగుల వలయం, ఈ క్షణభంగురమైన జీవితం నిన్ను మోసానికి గురి చేయకూడదు. సోదరులారా, ఈరోజు మనం ప్రపంచం కోసమే బ్రతుకుతున్నాం. ఎప్పుడు చూసినా మంచి ఉద్యోగం పిల్లగాడికి రావాలి, అమ్మాయికి మంచి సంబంధం కావాలి, వ్యాపారం బాగా అభివృద్ధి కావాలి, నేను అనుకున్నదల్లా దేవుడా నాకు అన్నీ చే మొత్తం లోకం గురించి దువాలు కూడా. ఎప్పుడైనా హిదాయత్ గురించి దువా చేసావా? యా ముకల్లిబల్ కులూబ్ సబ్బిత్ కల్బి అలా దీని. అల్లా అల్లా హృదయాలను మార్చేవాడా, నా హృదయాన్ని నీ ధర్మమందు స్థిరంగా ఉంచు. ఎప్పుడైనా మనస్ఫూర్తిగా కన్నీటితో ప్రార్థన చేసావా? అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ హుదా వత్తుకా వల్ అఫాఫ వల్ గినా. అల్లా నాకు హిదాయత్ ప్రసాదించు అల్లా. నీ హృదయంలో హిదాయతే లేదే. అల్లా నాకు తక్వాని ప్రసాదించల్లా, హరాం నుంచి కాపాడల్లా, భయభక్తులతో కూడినటువంటి జీవితాన్ని ప్రసాదించల్లా. ఎప్పుడైనా వాళ్ళ అఫాఫ క్షేమం గురించి కూడా ఉంది. వల్గినా అల్లా నిరపేక్ష భావం నుంచి నన్ను కాపాడల్లా, ఆ నిరపేక్ష భావాన్ని ప్రసాదించల్లా. ఎవడన్నా ఫోన్ కొనుక్కున్నాడు అనుకో, నాకు కూడా అలాంటి ఫోనే కావాలి. ఎవడన్నా కారు కొన్నాడు అనుకో, ముందు అలాంటి కారు అదే మళ్ళీ తీసుకురావాలి. ఎవడన్నా బిల్డింగ్ కట్టాడు అనుకోండి, వీడికి ఏడుపు, అబ్బా ఎవడన్నా కొంచెం ప్రశాంతంగా తిన్నాడు అనుకో ఇంకేడికి నిద్ర పట్టదు. అరే నువ్వు కాసే లాతేజీ అసలు కైసా జీతే హేజీ అస్తగ్ఫిరుల్లాహ్. వీడి దగ్గర లేని దానికంటే కూడా ఎదుటోడు ఎవడన్నా పచ్చగా ఉన్నాడు అనుకో, అవుట్, వీడికి ఇంక నిద్ర పట్టదు. మరి బీపీలు షుగర్లు ఎందుకు వస్తున్నాయి అనుకున్నావు? నిజం, ఎవడన్నా ప్రశాంతంగా ఉంటే నిద్ర. ఇంకో కైసా భీ ఉతర్నా జీ, కైసా భీ కడా కర్నా పంచాయతీ రకనా. అస్తగ్ఫిరుల్లాహ్. విష నాగుల వలయం అయిపోయింది మైండ్.
దువా చేస్తున్నా ఎప్పుడన్నా? రబ్బనా లా తుజిగ్ కులూబనా బఅద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదున్క రహ్మా ఇన్నక అంతల్ వహాబ్. అల్లా అల్లా నా మనసుకు హృదయానికి సన్మార్గ భాగ్యం ప్రసాదించావు, దీని తర్వాత మళ్ళీ ఎక్కువ వక్ర మార్గం పట్టించుకొని ప్రపంచం ప్రపంచం డబ్బు డబ్బు డబ్బు.